హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళది బర్త్డే పార్టీ అనమాట. మొన్న మేము యానివర్సరీ చేసుకున్నాం కదా, టూ అవర్స్కి అలాగనమాట. వాళ్ళు కూడా అది బుక్ చేసుకున్నారు. మేము ఎంవీపీ దగ్గర బుక్ చేసుకున్నాం. వీళ్ళు ఏంటంటే గాజువాక దగ్గర బాగుంది అనేసి అంటే వాళ్ళు కూడా యూట్యూబ్లో చూసారనమాట, చూసి బుక్ చేసుకున్నారు. సరే అని చెప్పేసి మేము మా ఫ్యామిలీతో అయితే వెళ్ళామండి. పిల్లలు, నేను, మా వారైతే వెళ్ళాము. అక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో చిన్న వీడియో అయితే తీసాను అనమాట. లోపలికి వెళ్ళాక మాత్రం చాలా బాగుంది. మొన్న మేము చేసుకున్న దానికంటే ఇది చాలా బాగుంది, కలర్ఫుల్గా అనిపించింది అనమాట. రేట్ కూడా రీజనబుల్ అనమాట, ఫోర్టీన్ హండ్రెడ్. మనకి టైం పెరిగే కొద్దీ అమౌంట్ కూడా పెరుగుతుందండి. మనం టైం పెంచుకోవాలి అనుకుంటే అప్పటికప్పుడే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు బుక్ చేసుకుంటారు కదా, మనకి వన్ అవర్ టూ అవర్స్ అలా. ఇక్కడైతే డెకరేషన్ అయితే చిన్న వీడియో తీసాను. వీడియో తీయడమే కదా, మేము డ్యాన్స్లు అవి కూడా వేసామన్నమాట. చూడండి ఎలా వేసాం, నేను మా వారు ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే చిన్న సాంగ్ అయితే ఉంచానండి. ఎక్కువ సాంగ్స్ ఉంటే మళ్ళీ ఇది ఇబ్బంది అవుతుంది కదా, ప్రాబ్లం అవుతుంది, యూట్యూబ్లో సాంగ్స్ ఉంచకూడదని చెప్పేసి తీసాను అనమాట. ఇక్కడ మేము అలా డ్యాన్స్లు వేస్తున్నాము. ఎవరిదైతే బర్త్డే ఉందో వాళ్ళైతే వీడియోలోకి రామండి ఏమనుకోవద్దు అనేసి అనడంతో మేము ఇంకా వీడియోలోకి వాళ్ళని బలవంతం చేయలేదు. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టలేదనమాట. వాళ్ళు అలా కూర్చున్నారు. కూర్చుంటే వాళ్ళైతే వాళ్ళకి సంబంధించి వీడియోలు అయితే నేను తీయలేదు, ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి. ఈ ఈ హాల్ కోసం చెప్పాలి అంటే చాలా బాగుందండి. పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో మనం చేసుకోలేము, చిన్న మినీ హాల్ అయితే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి ఇది చాలా రీజనబుల్ రేటు, చాలా బాగుందనమాట. ఎందుకు అంటే ఒక పదిహేను మంది పది మంది అయినా పర్వాలేదు, బాగుంది చేసుకో. చిన్న కిట్టి పార్టీ ఏదైనా చేసుకోవాలి, బర్త్డే పార్టీలు అనుకున్న వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నా చాలా. ఎందుకంటే ఇంటి దగ్గర ప్లేస్ ఉండి మనం డెకరేషన్ చేసుకుని అన్నీ చేసుకున్న వాళ్ళకైతే ఓకే, పర్వాలేదు అనిపిస్తుంది. లేదు మనకు ప్లేసులు లేవు ఇబ్బంది అనుకున్న వాళ్ళకి చిన్న కేక్ కటింగ్ అవి చేసుకుందాము అన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకు అంటే చూసాం కాబట్టి చెప్తున్నాను, బాగుంది అని అనిపించింది. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. మనం రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా ఫుడ్ తిన్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాగా అయిపోతుంది ఫ్యామిలీతో అలా వెళ్తాను. ఇదేంటంటే పిల్లలకి ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ కేక్ కటింగ్ అన్నీ అయిపోయాయండి. అయిపోయి వాళ్ళతో మాట్లాడుతున్నారు మా వారు, ఇంక బయలుదేరిపోదాం అనేసి. అప్పటికే లేట్ అయిపోయింది. అక్కడే గాజువాకలో ఏదో రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయాం అనమాట అందరం. మేము ఇక్కడ ఏంటంటే నాకు చికెన్ బాగా స్పైసీ వచ్చింది, అంత టేస్ట్ అనిపించలేదు, నచ్చలేదు. అది మా అబ్బాయి వీడియో అయితే తీస్తున్నాడు అనమాట, తింటూ ఉంటే ఎక్స్ప్రెషన్స్ తీస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇది ఎవరికీ నచ్చలేదు. మా వారు ఏం చేశారంటే బిర్యానీలు అవి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి తందూరి రోటీ, ఇవి పన్నీరు, తర్వాత నాన్ వెజ్ కర్రీస్ అవి ఆర్డర్ ఇచ్చారనమాట. మేమేంటంటే పొట్లం బిర్యానీ చెప్పుకున్నాము, బాగుంటుందేమో అనుకొని.
మటన్ కీమా పొట్లం బిర్యానీ అంట. అస్సలు బాగాలేదండి, టేస్ట్ అనిపించలేదు, ఎందుకో తెలియదు. లేట్ అవ్వడం వల్ల లాస్ట్ మేమేనమాట, లేట్ అవ్వడం వల్ల ఏమో నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం నచ్చలేదు, ఎవరికి నచ్చలేదు, వాళ్ళకి నచ్చలేదు, మాకు నచ్చలేదు అనమాట. సరే కొద్దిగా తినేసి తర్వాత ఏమో ఇక్కడ బాగుంది రెస్టారెంట్ అయితే చాలా బాగుంది చూడడానికి, కూర్చోవడానికి కంఫర్ట్గా ఉందనమాట. సరే అని చెప్పేసి అలా వీడియో తీశాను. నాకు అడ్రస్లు అయితే గాజువాక వైపు నాకు అంత ఐడియా లేదు, అందుకే అడ్రస్ తెలియదండి. వీళ్ళు తీసుకెళ్ళిపోతే అలా వెళ్ళిపోయింది తప్ప అంతగా క్లియర్గా ఈ పలానా చోట అనేసి తెలీదు, ఎందుకంటే నైట్ టైం కదా. ఇక్కడ ఏంటంటే మా వారు చెప్తున్నారు వీడియోకి బాగుంది, వీడియో తీసుకోమని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఆల్రెడీ మా పాప స్టిల్స్ ఇస్తుంది చూసారా, ఫొటోస్కి ఫోటోలు అవి తీసుకుంటున్నారు, బాగుంది చాలా. ఏదో ఎలా చెప్పాలి అంటే చాలా బాగుంది, నీట్గా చూడడానికి క్లాస్గా ఉందన్నమాట. ఇక్కడ స్టెప్స్ అవన్నీ చూసారా, స్టెప్స్ మీద దిగడాలు ఎక్కడాలు అవన్నీ వీడియోలు అవన్నీ తీసామన్నమాట. తర్వాత కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నా చూసేయండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.